మన ఇంట్లో మనం డైలీ చూసే ఈ మందార పువ్వులతోటి మన స్కిన్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. మీకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫేస్ పైన ఉన్న యాక్నే కానీ, పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, లేదంటే డార్క్ సర్కిల్స్ కానీ, ఇంకా కలర్ ఇంప్రూవ్మెంట్కి అయినా సరే ఈ రెమెడీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత అర్థమయ్యే ఉంటుంది కదా ఇవాళ వీడియో ఏంటి అనేది. ఈ రోజు వీడియోలో మీకు నేను న్యాచురల్గా దొరికే ఒక మంచి ఫ్లవర్ తోటి ఫేస్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటిని, యాక్ని కానీ, పింపుల్స్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ ఈజీగా ఎలా క్లియర్ చేసుకోవాలో చూపిస్తున్నా. సో చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి.
ఈ రెమెడీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది చిన్నగా ఉన్న ఒక గిన్నె అనమాట. దీంతో పాటే రెక్క మందార పువ్వులు అనేవి రెడ్ కలర్లో ఉన్నవైతే తీసుకున్నా అండి. మీ ఇంట్లో మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే తీసుకోవచ్చండి. మందార పువ్వులు అయితే సరిపోతుంది అనమాట. అండ్ మన కలర్స్ కూడా చాలా రకాల కలర్స్ అయితే ఉంటాయి. వైట్, రెడ్, ఇంకా ఎల్లో కలరు, ఇలా చాలా రకాల కలర్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇందులో మనకి డిఫరెంట్గా కూడా ఉంటాయి అనమాట. ముద్ద మందారాలని, రెక్క మందారాలని ఇలా అయితే ఉంటాయి అనమాట. ఏవైనా తీసుకోవచ్చు, ఓకేనా. ఇవి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతాయండి మన స్కిన్ పైన ఉన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవడానికి. సో ఇప్పటి వరకు మందార పువ్వులు అంటే మనం హెయిర్కి మాత్రమే అప్లై చేసుకుంటామని చాలామందికి తెలిసి ఉంటుంది కదా. హెయిర్కే కాదు స్కిన్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, తీసుకున్న ఈ మందార పువ్వులు అనేవి ఇలా ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక 3-4 ఫ్లవర్స్ వరకు అయితే తీసుకున్నా అండి. ఇందులో నేను ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు, చాలా తక్కువగా యాడ్ చేసుకోండి వాటర్ అనేవి. నెక్స్ట్ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను పెట్టుకోవాలి. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఉంచామంటే ఆ వాటర్ అంతా కూడా రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోతాయి అనమాట. అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని బయటికి తీసుకొని క్లీన్గా ఉన్న ఒక బౌల్ని తీసుకొని ఒక స్ట్రైనర్ తోటి చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి రెడ్ కలర్ వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది, వేస్ట్ అంతా కూడా మిగిలిపోతుంది అనమాట. చూడండి ఎంత చక్కగా మనకి న్యాచురల్ కలర్ తోటి సీరం అనేది తయారైపోయింది కదా. దీనికి ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసామంటే పూర్తిగా చల్లారిపోతుంది. దీన్ని ఒక బాటిల్లోకి తీసుకొని డైరెక్ట్గా మనం ఫేస్కి అయితే ఇలా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉన్న జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. ట్యాన్ అంతా పోయి ఫేస్ అనేది నీట్గా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుంది. మనం రోజ్ వాటర్ని యూజ్ చేస్తాం కదా, సేమ్ అలానే. ఇక్కడైతే నేను మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను అండి. మీ స్కిన్ టైప్ని బట్టి మీరు ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే ఫస్ట్ అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకుంటున్నా. అయితే ఇది ఫ్రెష్గా ఉన్న పచ్చి అలోవెరా జెల్ అనేది వేసుకుంటున్నాను అనమాట. దీని ప్లేస్లో మీరు ట్రాన్స్పరెంట్గా మనకి మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ ఉంటుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. అయితే మనం ఇలా పచ్చి అలోవెరా తెంపగానే మనకి ఎల్లో కలర్లో లిక్విడ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ నేను చూపిస్తాను, జెల్ లాగా కొంచెం లిక్విడ్ టైప్లో అయితే ఉంటుంది అనమాట.
దీన్ని అయితే పూర్తిగా రిమూవ్ చేసుకోవాలి. ఇది ఉండడం వల్ల మన స్కిన్కి వేరే ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందరికీ సెట్ అవ్వదు. అందుకని నీట్గా వాష్ చేసుకొని రిమూవ్ చేసుకున్న తర్వాతనే మనం అలోవెరా జెల్ అనేది ఇలా పచ్చిగా ఉన్నదైతే తీసుకోవాలండి. ఇలా పైన పొట్టంతా నీట్గా తీసేసుకున్న తర్వాత లోపల మనకి వైట్ కలర్ జెల్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అయితే నేను ముందుగానే
ఈ మందార పూలతో తయారు చేసి పెట్టుకున్న లిక్విడ్ అనేది మరొక బౌల్లోకి కొంచెం తీసి పెట్టుకున్నాను అనమాట. రెండు బౌల్స్లో నాకు మందార పూలతో తయారు చేసిన లిక్విడ్ అయితే ఉంది. ఒక బౌల్లో నేను అలోవెరా జెల్ అనేది యాడ్ చేస్తున్నా అండి. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు అలోవెరా జెల్ అనేది వేసుకోవాలన్నమాట. అయితే డైరెక్ట్గా పీసెస్ లాగా వేయకుండా ఇక్కడ నేను నైఫ్ తోటి ఏ విధంగా అయితే ఘాట్లు లాగా పెట్టి జెల్ అనేది సపరేట్ చేస్తున్నానో ఈ విధంగా అయితే చేశారంటే మీకు ఉండలు అంటే గడ్డలు లాంటివి లేకుండా ఉంటాయి అన్నమాట. ఓకేనా? చూడండి ఇలా. అయితే మీకు ఇంకా స్మూత్గా రావాలి అంటే ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకున్నా పర్వాలేదండి. ఓకేనా? సో ఈ విధంగా తీసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మరొక బౌల్లో నేను ఇక్కడ మందార పువ్వులతో తయారు చేసిన లిక్విడ్ అనేది తీసుకున్నాను చెప్పాను కదా. ఇందులోకి బాగా ఎర్రగా పండిన టమాటా ఒకటి తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని హాఫ్ వరకు జ్యూస్ అనేది ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా అండి. దీనివల్ల మన ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ అనేవి ఈజీగా రిమూవ్ అయిపోతాయి అనమాట. అలానే ఎంత ట్యాన్ ఉన్నా సరే ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోయి ఫేస్ అనేది నీట్గా ఫ్రెష్గా చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది. అందుకని టమాటో జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటున్నా. దీని ప్లేస్లో మీరు బంగాళదుంపని కట్ చేసి దాని జ్యూస్ అనేది సపరేట్గా చేసి ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అలా కూడా మనకి రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను యాడ్ చేసేది ఏంటి అంటే శనగపిండి అనమాట. శనగపిండి వల్ల మన స్కిన్కి ఎన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయో ఆల్మోస్ట్ మీ అందరికీ చాలా వీడియోస్లో నేను చెప్పుకుంటూనే వచ్చాను కదా. మళ్ళీ ఈ వీడియోలో చెప్పాను అనుకోండి, వీడియో లెంతీగా అయిపోతుంది అనమాట. ఫేస్ పైన ఉన్న డార్క్ స్పాట్స్ పిగ్మెంటేషన్ క్లియర్ చేయడానికి, అలానే ఫేస్ని మంచి వైట్ అండ్ బ్రైటన్ చేయడానికి ఈ శనగపిండి అనేది ఒక బ్రహ్మాస్త్రం లాగా పనిచేస్తుంది అనమాట. పింపుల్స్ వల్ల పడ్డ నల్ల మచ్చలు కూడా ఈజీగా క్లియర్ అయిపోతాయి. సో ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ప్యాక్ లాగా అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రా మిల్క్ అనమాట. పచ్చిపాలు అయితే తీసుకున్నా అండి. ఇవి ఎలా యూజ్ చేయాలనేది కూడా చెప్తాను మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గానే. సో దీంతో పాటు కొంచెం కాటన్ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఫేస్ అంతా కూడా నీట్గా మేకప్ లాంటిది ఏమీ లేకుండా రిమూవ్ చేసుకొని వాష్ చేసుకున్న తర్వాతనే ఈ ప్రాసెస్ అనేది, ఈ స్టెప్స్ అనేవి మనం చేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం తీసుకున్న రా మిల్క్ ఉన్నాయి కదా, వీటితోటి ఫేస్ అంతా కూడా నీట్గా
క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఫేస్ పైన ఉన్న ఎక్స్ట్రా ఆయిలీనెస్ ఉంటుంది కదా, అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అలానే మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది అనమాట. స్కిన్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం ఫేస్కనే కాదండి, నెక్కి అలానే హ్యాండ్స్కి ఇలా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా కాటన్ని మిల్క్లో డిప్ చేసి మన ఫేస్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. ఇలా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు అలా వదిలేసేయాలండి. తర్వాత చల్లటి నీళ్ళని బట్టి ఫేస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫేస్లో ఒక మంచి గ్లో కనిపిస్తూనే ఉంటుంది అనమాట. ఫేస్ పైన ఉన్న చాలా వరకు ఆయిలీనెస్ కానీ లేదంటే జిడ్డు, మురికి, మట్టి అంతా కూడా క్లీన్ అండ్ క్లియర్ అయిపోతుంది.
చూడండి, ఫేస్ అంతా కూడా ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయిందో కదా. పట్టుకొని చూస్తే స్మూత్గా సాఫ్ట్గా చాలా బాగుందనమాట. ఇక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటనేది చూసేద్దాం. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్యాక్ ఉంది కదా, శనగపిండితో తయారు చేసింది. ఇక ఇప్పుడు దీన్ని అయితే ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అనమాట. ఏదైనా బ్రష్ ఉన్నా లేదు అంటే మన హ్యాండ్స్ తోటైనా ఇలా చక్కగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను అప్లై చేసుకునేటప్పుడు కొంచెం స్క్రబ్ లాగా చేస్తున్నా అండి. పింపుల్స్ ఎక్కువగా ఉన్నవి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఇలా స్క్రబ్ అయితే చేయొద్దు, ఇంకా పింపుల్స్ అనేవి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. జస్ట్ మనం తయారు చేసుకున్న ఈ ప్యాక్ అనేది బ్రష్ సహాయంతో ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవడమే, స్క్రబ్ అనేది అస్సలు చేయొద్దు, ఓకేనా. ఇలా పెట్టి రుద్దడం వల్ల మనకి పింపుల్స్ ఎక్కువ అవుతాయి, అందుకని సో ఇదైతే గుర్తుంచుకోండి. జస్ట్ ఆ ప్యాక్ అనేది అలా వేసేసుకోండి మామూలుగా, అంతే. అదే పింపుల్స్ ఎక్కువగా లేవు, స్మూత్గా ఉంది ఫేస్ అనుకున్న వాళ్ళు జస్ట్ అలా కొంచెం స్క్రబ్ చేసుకున్నారనుకోండి, అది కూడా చాలా లైట్గా అనమాట. స్క్రబ్ చేసుకున్నారనుకోండి మనకి పోర్స్లో ఎక్కువగా ఉన్న డస్ట్, మురికి, మట్టి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. పోర్స్ చక్కగా ఓపెన్ అవుతాయి. అందుకని అలా లైట్గా స్మూత్గా మసాజ్ అయితే చేసుకోండి. ఇది డ్రై అవ్వడానికి మనకి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. ఇది డ్రై అయ్యేటప్పుడు మనకి ఫేస్ అంతా కూడా, స్కిన్ అంతా కూడా మంచిగా టైటనింగ్గా మారుతుంది. అలా మారడం వల్ల మనకి ఏంటి అంటే చిన్న ఏజ్లో వచ్చే వ్రింకిల్స్, ముడతలు అంటాం కదా, అవి కూడా రాకుండా కంట్రోల్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం ఏవైనా సరే తినడం కానీ మాట్లాడడం కానీ చేయకుండా ఉంటే బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఫేస్ అంతా కూడా చల్లటి నీళ్ళని పెట్టి కడిగేసుకున్న తర్వాత ఫేస్ అనేది తుడుచుకుంటున్నాను అనమాట. ఇక్కడికే మీకు డిఫరెన్స్ ఏంటి అనేది అర్థమైంది కదా, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చే ఉంటుంది మీకు. ఇంక ఇది కెమెరా కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుందా లేదా కానీ నాకైతే క్లియర్గా రిజల్ట్ అనేది అర్థమవుతుంది అనమాట. ఇన్స్టెంట్ వైటనింగ్గా, బ్రైటనింగ్గా, మంచి ఫెయిర్గా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మందార పూలతో తయారు చేసిన జెల్ ఉంది కదా, దీన్ని అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇది వెంటనే అప్లై చేసుకోవచ్చు, లేదు అంటే డైలీ నైట్ టైం పడుకునే ముందు దీన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. మంచి గ్లో అయితే వస్తుందండి, ఫేస్ అనేది మంచి గ్లో కనిపిస్తుంది. అలానే మనకి స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట ఈ జెల్ అనేది. కాకపోతే ఇది మనకి బయట స్టోర్ ఆగదండి, ఎందుకంటే ఇందులో మనం ఏం కెమికల్స్ లాంటివి యాడ్ చేయలేదు కాబట్టి బయట స్టోర్ ఆగదనమాట. ఇది మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. ఒక చిన్న గాజు కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని డైలీ నైట్ టైం పడుకునే ముందు మనం ఫేస్ మొత్తానికి అప్లై చేసుకోవాలన్నమాట. మార్నింగ్కి మన ఫేస్ అనేది ఒక మంచి గ్లో అయితే కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెమెడీ అనేది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ట్రై చేయొచ్చండి, ఓన్లీ గర్ల్స్ అనే కాదు, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీకు స్టార్టింగ్లో చూపించిన స్టెప్స్ అన్నీ కూడా 3-4 డేస్కి ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి. బట్ ఈ జెల్ మాత్రం డైలీ నైట్ టైం పడుకునే ముందు మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఓకేనా. అండ్ ఇది ఆయిలీ స్కిన్ వాళ్ళైనా కానీ, డ్రై స్కిన్ వాళ్ళైనా కానీ, కాంబో స్కిన్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ చిన్న వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకుని డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have nice day. Take care. Bye bye.